ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి గెస్ట్ హౌస్, వాకిలి టోటల్ అండి. టోటల్ చూడండి, ఏడు నుంచి అర కిలోమీటర్ పైన ఉందండి తార్ రోడ్ ఫేసింగ్. రౌండ్ ఇవ్వాలి. ఈ గ్రీన్గా కనిపించేది మొత్తం ఈ నలభై ఎకరాల బౌండరీ అండి, తార్ రోడ్ ఫేసింగ్ ఇది. చూసారా, ఇప్పుడు వరి పంట వెన్ను దశలో ఉంది, మంచి పొట్ల మీద ఉంది వరి పంట. నలభై ఎకరాలకు సంబంధించినటువంటి ఆ గెస్ట్ హౌస్ కానీ ఆ మెయిన్ గేట్ ఇవన్నీ అండి. ఈ పరిస్థితి బాగా చూశారు కదండి. లాస్ట్ బౌండరీ అది, అది లాస్ట్ బౌండరీ నలభై ఎకరాలకి.